యద్యద్విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. ఓ అర్జున, ఏ ఏ భూతములందు ఐశ్వర్యము దయాళుత్వము ఈ రెండు గుణములను ఒకచోట కనిపించునో అవన్నీయు నా విభూతులుగా నీ వెరుంగుము. అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిదం కృత్స్నం ఏకాంశేన స్థితో జగత్. ఆకాశమున కేవలము ఒక్క సూర్యబింబము మాత్రమే ఉండును, కాని దాని ప్రభావము త్రిభువనములందును వ్యాపించి ఉండును. సరిగా అదే విధమున ఏ ఒక్కని ఆజ్ఞను అందరూ పాటించుదురో అతనిని నీవెన్నడును ఒంటరివాడని గాని నిర్ధనుడని గాని తలంచకుము. కామధేనువు వెళ్ళిన ప్రతి ప్రదేశమునకును దాని వెంట వస్తు సమూహములెల్లనూ కట్టుబడి పోవునా? పోవు. కాని అది ఎప్పుడు ఎవడే పదార్థమునడిగినో అప్పుడే దానిని ప్రసవించును. ఇదే విధమున ఆ ఏకవిశ్వ బీజమునందు జగత్తునందలి సమస్త ఐశ్వర్యము నిండియుండును. దానిని గుర్తించెడి చిహ్నము ఒకటియే కలదు. అదేదనా జగత్తంతయు దాని ముందు నమ్రురాలై ఉండును, దాని ఆజ్ఞను పాటించును. దేని ఎంది లక్షణములు కనిపించునో దానిని నా అవతారముగా ఎరుంగుము. ఈ విధమగు అవతారములలో ఒకదానిని సామాన్యమైనదిగను మరొక దానిని ఉత్కృష్టమైనదిగను తలంచుటయు వాటి యందు భేదభావము చూపుటయు పాపము. ఏలనన ఈ జగత్తంతయు నేనే అయి ఉన్నాను. ఇట్టి స్థితిలో సాధారణము ఉత్తమము అనడి భేదములు ఏ దృష్టితో కల్పించవగును? ఈ విధముగా వ్యర్థ కల్పన మొనర్చుట బుద్ధిని కళంకితమొనర్చుటయే. వ్యర్థముగా నేతిని ఏల చిలకవలెను? అమృతమును మరుగకాచుటచే కలుగు లాభమేమి? వాయువుకు కూడా కుడి ఎడమలుండునా? సూర్యుని పొట్ట ఎచ్చట ఉన్నది, వీపు ఎచ్చట ఉన్నది అని పరీక్షించుటకై ఎవడైనా సూర్యబింబంపై దృష్టిని కేంద్రీకరించుచో తత్ఫలితముగా అతని దృష్టియే పోవును. ఈ రీతిగానే నా స్వరూపమును కూడా సాధారణము విశేషము అనడి భేదము ఏ మాత్రమూ లేదు.
నా ఒక్కొక్క విభూతిని విడివిడిగా తీసుకుని నా అపార స్వరూపమును ఎటుల కొలువగలవు? కావున ఓ అర్జున, ఈ విధముగా నన్ను తెలుసుకొను ప్రయత్నమును కట్టిపెట్టుము. నాలో ఒక్క భాగమే ఈ జగత్తునందంతటను పూర్తిగా వ్యాపించి ఉన్నది. కానీ నీవు భేదభావమును పూర్తిగా విడనాడి సమబుద్ధితో నన్ను ఉపాసించుము. జ్ఞానిజన రూపమున ఉన్న వనమున వికసించెడి వసంతము, విరక్తజనుల సంపూర్ణ ధ్యేయము అగు ఆ ఐశ్వర్య సంపన్నుడగు ఆ శ్రీకృష్ణుడు అర్జునునితో ఇటుల నుడివెను. అందుపై అర్జునుడు ఇటుల చెప్పెను: ఓ మహారాజా, భేదభావమును పూర్తిగా విడనాడమని మీరు నాకు చెప్పియున్నారు. సూర్యుడు జగత్తుతో ఈ అంధకారమును తొలగించుము అని చెప్పినటుల మీరు చెప్పిన విషయము కూడా నాకటులనే అనుచితముగా తోచుచున్నది. నేనిటుల చెప్పుట పిట్ట కొంచెము కూతఘనము అన్నటుల ఉండవచ్చును. ఎవరి నోటి నుంచి గాని ఎవరి చెవి నుంచి గాని మీ నామము వెడలుచో లేక పడినచో అతనిని హృదయమున తత్క్షణమే భేదభావము తొలగిపోవునంత మహత్వము మీ నామమునందు ఉన్నది. మీరు స్వయముగా పరబ్రహ్మలే, మరియు ఆ పరబ్రహ్మయే సౌభాగ్యవశమున నాకిప్పుడు లభించెను. అట్టి స్థితిలో ఏ భేదభావము ఉండగలదు? ఎవరికది బాధాకరము కాగలదు? చంద్రబింబ గర్భమున ప్రవేశించినప్పటికీ కూడా వేడి తగులునా? కాని మహారాజువగు శ్రీకృష్ణ, మీరు మీ మహత్వము వలననే ఇప్పుడిటుల మాట్లాడితిరి. ఇది వినుటతోడనే శ్రీకృష్ణునకు చాలా సంతోషమయ్యెను. ఆయన ప్రేమతో అర్జునుని ఆలింగనమొనర్చుకుని ఇటుల చెప్పెను: ఓ అర్జున, నీవు నా మాటలకు కోపగించకుము. నేను భేదమును అంగీకరించి భిన్న భిన్న విభూతుల విషయమై వర్ణించి చెప్పిన విషయములందలి అభిన్నత్వము నీ అంతఃకరణమున అంకితమైనదో లేదో తెలుసుకొను తలంపుతో నిన్ను పరీక్షించుటకై ఇటుల మాట్లాడి తిని. కాని నీకు నా విభూతులను గురించి చక్కగా బోధపడినదని నాకిప్పుడు నమ్మకము కలిగినది. అంత అర్జునుడు ఇటులనెను: ఓ దేవా, మా సంగతి మీకే తెలియవలెను. కాని నేను మాత్రము ఈ జగత్తంతయు మీ స్వరూపము మాత్రమే అని నిజముగా చూచుచున్నాను.
సంజయుడు ధృతరాష్ట్రునితో ఇటుల చెప్పెను: ఓ రాజా, అర్జునుడు ఈ రీతిని ఆత్మస్వరూపానుభవము పొందసాగెను. సంజయుని ఈ మాటలను ధృతరాష్ట్రుడు మాట్లాడకుండా వినుచుండెను. ఇది సంజయునకు చాలా చెడుగా తోచెను. అంతనాతడు తనలో తాను ఇటుల అనుకొనసాగెను: ఈ సౌభాగ్య ఫలము తన ఎదుటకు వచ్చినది, కాని దానిని పొందజాలనంత దూరమున ధృతరాష్ట్రుడున్నాడు. ఇది కూడా ఒక ఆశ్చర్యకర విషయమే. ఈతని బుద్ధి బాగుపడునని నేను తలంచుచున్నాను, కాని అటుల జరుగుటలేదు. బాహ్యమునకు చర్మచక్షువులతో ఇతడు ఏ రీతిని అంధుడో అదే రీతిని అంతరంగమున ఈతని అంతఃచక్షువులు కూడా గ్రుడ్డివే. అస్తు. అర్జునుడు భగవానునితో ఇటులనెను: ఓ దేవా, నా అంతఃకరణమున ప్రతిబింబితమైన ఆత్మస్వరూపానుభవమును బాహ్య జగత్తున నా కనులతో నేను చూడవలెననిడి వాంఛతో నా మనస్సు వ్యాకులము చెందుచున్నది. అర్జునుడు గొప్ప భాగ్యశాలి. అందువలననే అతనికిట్టి కోరిక కలిగినది. అతడు తన రెండు నేత్రములతోనూ ఈ జగత్తునంతను చూడగోరినాడు. ఓ శ్రోతలారా, ఆ అర్జునుడు స్వయముగా కల్పతరు శాఖ. అందువలననే అతని వాంఛ వ్యర్థము కానేరదు. అందువలననే అతడు ఏది అడిగినా అది శ్రీకృష్ణుడు నెరవేర్చుచున్నాడు. భక్తుడగు ప్రహ్లాదుని మాట నిలుపుటకై నరసింహరూపమును ధరించిన ఆ శ్రీమన్నారాయణుడే నేడు ఈ అర్జునునకు సద్గురు రూపమున లభించినాడు. ఇక రానున్న అధ్యాయమున శ్రీ నివృత్తినాథ శిష్యుడగు జ్ఞానదేవుడు శ్రోతలకు అర్జునుడు శ్రీకృష్ణుని విశ్వరూపమును చూపుమని ఎటుల ప్రార్థించెనో వినిపించును. ఇది శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విభూతి యోగో నామ దశమోధ్యాయః.